తెలంగాణలో సంప్రదాయాలను నిలబెట్టే ముఖ్యమైన పండుగల్లో బోనాలకు విశిష్ట స్థానం ఉంది. ఈ పండుగ పేరు బోనం అనే పదం నుండి ఉద్భవించింది. బోనం అన్న పదం తెలుగు పదమే. ఇది భోజనం లేదా నైవేద్యం పెట్టే పాత్ర అనే అర్థంతో ఉంది. ప్రజల మాటల్లో ఇది బోనం పెట్టడం. ఈ కుండలో పక్కాగా వండిన అన్నం, పాలు, బెల్లం తదితరాలను ఉంచి అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ముఖ్యంగా మట్టితో తయారైన కొత్త బోనాన్ని పసుపు, కుంకుమలతో అలంకరించి యువతులు తమ తలపై భక్తిపూర్వకంగా ఎత్తుకుని ఊరేగింపుగా అమ్మవారి ఆలయం వైపు తీసుకెళ్తారు. ఈ భక్తియాత్రలో పాల్గొంటున్న మహిళల ముఖంలో భక్తి తలుక్కుమంటుంది. వారి కళ్లల్లో తల్లిపట్ల ఆరాధన పరవళ్లు తొక్కుతుంది. నడకలో ఉన్న గౌరవం, వినయం స్పష్టంగా కనిపిస్తుంది. ఇది వంటకాల నైవేద్యం మాత్రమే కాదు, అమ్మవారి అపారకరులకు ప్రతిఫలంగా మనం మన మనస్సును ఆమె పాదాల వద్ద ఉంచే పవిత్ర ఆచారం. బోనాల పండుగ వెనక ఒక చారిత్రక నేపథ్యం ఉంది. పద్దెనిమిది వందల పదమూడులో హైదరాబాద్ నగరాన్ని మహమ్మారి ప్లేగ్ వ్యాధి పట్టుకుంది. వేలాది మంది మృతి చెందటంతో నగరమంతా భయాందోళనలో కూలిపోయింది. అప్పుడు సికింద్రాబాద్ కంటోన్మెంట్లో పనిచేస్తున్న కొన్ని రెజిమెంట్ల జవాన్లు తమ స్వగ్రామాలకు వెళ్లి తాము ఆరాధించే మహాకాళీదేవిని ప్రార్థించారు. అమ్మవారికి నైవేద్యంగా బోనాలు సమర్పిస్తే వ్యాధి నుంచి రక్షణ లభిస్తుందని వారిలో నమ్మకం ఏర్పడింది. జవాన్లు తమ గ్రామాల్లో మహాకాళీదేవిని భక్తిపూర్వకంగా పూజించి బోనాలను సమర్పించిన తరువాత తిరిగి హైదరాబాదుకు వచ్చినప్పుడు మహమ్మారి మెల్లమెల్లగా తగ్గుముఖం పట్టింది. అప్పట్నుంచి బోనాలు అన్నది అమ్మవారికి మన కృతజ్ఞతను తెలపడం, ఆమెను ఆహ్వానించడం, మన రక్షణ కోసం భక్తితో వేడుకోవడం అనే పవిత్ర భావనగా మారిపోయింది. ఈ కథను స్థానికులు తరతరాలుగా చెబుతూ భక్తి శ్రద్ధలతో బోనాల పండుగను ఘనంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ పండుగ కేవలం ఆధ్యాత్మికతను ప్రతిబింబించదు. కష్టసమయంలో సమాజం భగవంతుని శరణు కోరిన చైతన్య రేఖను, ఆత్మీయ సంప్రదాయాన్ని కూడా ఆవిష్కరిస్తుంది. బోనాల పండుగ సాధారణంగా ఆషాఢమాసంలో ఆదివారం రోజున మొదలవుతుంది. హైదరాబాద్ నగరంలో ఈ పండుగ మూడు ప్రధాన ఆదివారాలుగా విస్తరించి జరుపబడుతుంది. మొదటి ఆదివారం గోల్కొండ బోనాలు. బోనాల పండుగ గోల్కొండ కోటలో ప్రారంభమవుతుంది. ఇక్కడి ఆలయంలో ప్రత్యేక పూజలు, సంప్రదాయ ఊరేగింపులతో పండుగకు శ్రీకారం చుడుతుంది. రెండవ ఆదివారం ఉజ్జయిని మహంకాళి బోనాలు, సికింద్రాబాద్. ఇది బోనాల పండుగలో అత్యంత ప్రాచుర్యం పొందిన ఘట్టం. అక్కడ జోరు, ఇక్కడ మహంకాళి బోనాలు అనే నినాదాలతో నగరం మార్మోగుతుంది. మూడవ ఆదివారం లాల్ దర్వాజా బోనాలు, ఓల్డ్ సిటీ.
పాతబస్తీలో లాల్ దర్వాజా అమ్మవారి దేవాలయం వద్ద జరిగే బోనాలు తెలంగాణ ఆత్మను ప్రతిబింబిస్తాయి. శతాబ్దాలుగా ఇక్కడ జరిగే ఈ పండుగకు వేలాది మంది భక్తులు హాజరవుతారు. ఇవి కాకుండా నగరంలోని అనేక ప్రాంతీయ దేవాలయాల్లో స్థానిక సంప్రదాయాలకు అనుగుణంగా ప్రత్యేక తేదీల్లో బోనాలు నిర్వహిస్తారు. ఈ విధంగా ప్రతి ఆదివారం ఒక్కో ప్రాంతంలో బోనాల ఉత్సవం జరుగుతూ తెలంగాణ భక్తి సంస్కృతికి జీవం పోస్తుంది. ఈ పండుగ నెల రోజులపాటు కొనసాగుతుంది. ప్రతి ఆదివారం మాద వేరే వేరే ప్రాంతాల్లో, వేరే వేరే ఆలయాల్లో ప్రత్యేక రీతిలో బోనాల ఉత్సవం జరుగుతుంది. అలా ప్రతి ఆదివారం తెలంగాణ వీధులు కొత్త ఊరేగింపులతో, శబ్దాలతో, రంగులతో ఆనందోత్సవంలో మునిగిపోతాయి. బోనాలు ఎలా తయారవుతాయి? దానిలోని అర్థం ఏమిటి? బోనాలు అంటే కేవలం పూజ మాత్రమే కాదు, ఇది ఒక సంప్రదాయబద్ధమైన సాంస్కృతిక ప్రకటన. ఇందులో ప్రతి అంశానికి ఒక అర్థం, ఒక భావం ఉంటుంది. బోనం అనే మట్టికుండలో అమ్మవారికి నైవేద్యంగా ఇచ్చే పదార్థాలు, వాటి ప్రతీకాత్మకత ఇలా ఉంటుంది. అన్నం, ఇది జీవనాధారం. ఇది పెట్టడం మన జీవితానికి ధాతురూపమైన అమ్మవారికి మన కృతజ్ఞతను తెలపడం. బెల్లం, ఇది మాధుర్యానికి సంకేతం. జీవితంలో తీపి క్షణాలు రావాలని ఆకాంక్షను సూచిస్తుంది. పాలు పవిత్రతను సూచించే ద్రవం. ఇది మన జీవితంలో శాంతి, పవిత్రత రావాలనే సంకల్పం. ఈ బోనాన్ని మట్టిబొట్టులో వేసి పసుపు, కుంకుమలతో అలంకరిస్తారు. కొందరు కప్పారుతో కూడిన ఆకులు కూడా ఉంచుతారు. ఇది పౌరాణికంగా శుభదాయకమైనవిగా భావిస్తారు. అలంకరించిన బోనాన్ని తలమీద పెట్టుకొని ఆడవారంతా రంగురంగుల చీరల్లో, చేతుల్లో గాజుల శబ్దంతో, జానపద సంగీతంతో ఊరేగింపుగా అమ్మవారి ఆలయం వైపు తీసుకెళ్తారు. చిన్నారుల నుండి ముత్యాల ముద్దుల తాతల వరకు అందరూ ఇందులో పాల్గొంటారు. ఈ ఊరేగింపు ఒక నాట్య రూపాన్ని తలపిస్తుంది. ప్రతి అడుగు ఒక భక్తి సంకల్పం, ప్రతి చూపు ఒక శరణాగతి వ్యక్తీకరణగా మారుతుంది. బోనాల్లో ప్రత్యేక పాత్రలు. పోతురాజు ఎవరు? శక్తిరూపాలు ఎలాంటివి? బోనాల ఊరేగింపుల్లో అతిపెద్ద ఆకర్షణగా నిలిచేది పోతురాజు పాత్ర. ఆయనను అమ్మవారి సేనాధిపతిగా, దుష్టశక్తులపై మాతశక్తి యొక్క విజయ ప్రతీకగా చూస్తారు. తలపై ఎర్ర తలపాగా, శరీరంపై నూనె రాసుకొని, చామంతిపూలతో ఒళ్ళు మెరిసేలా అలంకరించి డోలు మ్రోగిస్తుండగా బాడీగార్డ్లా ముందుండే పోతురాజు గ్రామాన్ని ఊరేగిస్తూ నృత్యం చేస్తాడు. ప్రతి అడుగు ఒక శక్తి సంకేతంలాగా, ప్రతి కదలిక ఒక జాగృతి పలుకులా అనిపిస్తుంది. అదే సమయంలో కాళీ, దుర్గా, ఎల్లమ్మ, పోచమ్మ వంటి శక్తి స్వరూపాల వేషాలు ధరించి మహిళలు, యువతులు ఊరేగింపులో పాల్గొంటారు. కొంతమంది పురుషులు కూడా వీటిలో భాగం కాగలరు. వీరి ముఖానికి రంగులు, చేతుల్లో కఠినమైన ఆయుధాలు. ఆ వేషధారణతో చూస్తే మానవ రూపాల్లో దేవతలే కనిపిస్తున్నట్లే అనిపిస్తుంది.
ఈ ఘట్టం చూసే ప్రతివారికి భక్తి, భయం, ఉత్సాహం అన్నీ కలిసిపోయిన ఒక ఆధ్యాత్మిక ప్రబలత అనుభూతి కలుగుతుంది. ఇక్కడ వేషం కాదిది, ఇది ఆ మూల భక్తి శ్రద్ధకు ప్రతిరూపం. భక్తి మేళా, సింధూరోత్సవం, గట్టబండి ఉత్సవం, ముగింపు కార్యక్రమాలు. బోనాల పండుగ చివరి ఘట్టం అంటే అమ్మవారి ప్రతిమను ఊరేగించి ఆలయానికి తిరిగి చేర్చే కార్యక్రమం. ఈ కార్యక్రమంలో కొన్ని ముఖ్యమైన సంప్రదాయాలు ఉన్నాయి. సింధూరోత్సవం. ఈ కార్యక్రమంలో అమ్మవారి ముఖానికి సింధూరం అంటే వెండి రంగు పొడి లేదా ఎర్ర రంగు నివేదన చేసి అలంకరిస్తారు. ఇది అమ్మవారి శక్తి, కోపాన్ని సంతులనం చేయడాన్ని సూచిస్తుంది. ఒక పద్ధతి ప్రకారం ఇది శాంతి పూజలా కొనసాగుతుంది, ప్రత్యేకించి అమ్మవారి ఉగ్ర స్వరూపానికి స్నేహాత్మక ముగింపు చిహ్నంగా. గట్టబండి ఉత్సవం. ఇది ప్రధానంగా అమ్మవారి మూర్తిని ఊరేగించడానికి వాడే రథాన్ని లేదా వాహనాన్ని ప్రత్యేకంగా అలంకరించి ప్రజల మధ్య తీసుకువెళ్లే కార్యక్రమం. గట్టబండి అంటే ఒక ప్రత్యేకమైన వాహనం లేదా మూడు చక్రాల బండి. ఇందులో అమ్మవారి ఊరేగింపు పాటలు, డప్పులు, కరటాలాలు, నృత్య ప్రదర్శనలు ఉంటాయి. ఆరటి, విందు కార్యక్రమాలు. చివరగా ప్రజలు అమ్మవారికి ఆరతి ఇచ్చి ప్రసాదం పంచిపిడి చేసి పక్కా విందు అంటే ఒక సామూహిక భోజనం ఏర్పాట్లు చేస్తారు. ఈ సందర్భంలో అందరూ కలిసి భక్తితో అమ్మవారిని వేడిపోతారు. ఆలయ ప్రతిష్ఠ. ఊరేగింపు ముగిసిన తర్వాత అమ్మవారి ప్రతిమను తిరిగి ఆలయంలో ప్రతిష్ఠిస్తారు. ఇది పండుగ ముగింపు సూచక ఘట్టం. సాంఘికపరమైన ప్రాముఖ్యత. ఈ ముగింపు ఉత్సవాలలో మొత్తం ప్రాంతం ఏకంగా ఓ కుటుంబంలా మారిపోతుంది. వివిధ కులాల వయస్సుల ప్రజలు కలిసి పూజలతో పాల్గొనడం ద్వారా సమానత్వం, సామాజిక ఐక్యత పండుగ సారాన్ని సూచిస్తుంది. బోనాలు ఒక సంప్రదాయ ప్రయాణం, మాతృశక్తికి అంకితమైన ఉత్సవం. బోనాలు అంటే కేవలం పండుగ మాత్రమే కాదు, ఇది మాతృశక్తిని స్మరించే ఒక సామూహిక ఆధ్యాత్మిక ప్రకటన. మహిళల భాగస్వామ్యంతో జరిగే ఈ ఉత్సవం తెలంగాణ సంస్కృతిలో ఉన్న దేవీ ఆరాధనలో ఒక ప్రత్యేక స్థానం కలిగి ఉంది. బతుకమ్మ, బోనాలు ఈ రెండు ఉత్సవాలు తెలంగాణ మహిళల జీవితంలో ఆత్మవిశ్వాసాన్ని, సామూహిక చైతన్యాన్ని ప్రదర్శించే ముఖ్యమైన పండుగలు. బతుకమ్మలో ప్రకృతికి కృతజ్ఞతలు తెలపడమైతే, బోనాలలో అమ్మవారిని శాంతికి, రక్షణకు కోరే విశ్వాసం కనిపిస్తుంది. ఈ పండుగ ద్వారా ప్రతి మహిళ తాను దేవతతో సంబంధం కలిగిన వారిగా భావిస్తూ కుండలో బోనం ఎట్టి అమ్మవారికి సమర్పిస్తారు. ఇది కేవలం భక్తి ప్రకటన మాత్రమే కాదు, ఒక సామాజిక, సాంస్కృతిక కర్తవ్యంగా భావించబడుతుంది.
బోనాల సందర్భంలో ఊరంతా ఆలయ వాతావరణంగా మారిపోతుంది. ప్రాచీన దేవాలయాల చుట్టూ జనం చేరి అమ్మవారి మహిమను స్మరిస్తారు, శక్తిని, ధైర్యాన్ని కోరుతూ వేడుకొంటారు. జాతకములు, మంగళహారతులు, సంప్రదాయ నృత్యాలు ఇవన్నీ కలిసి ఈ ఉత్సవాన్ని ఓ సంపూర్ణ పౌరాణిక అనుభూతిగా తీర్చిదిద్దుతాయి. అమ్మవారికి పాదాలు మొక్కడం, బోనం సమర్పించడం, సింధూర సేవలు ఇవన్నీ మన సంస్కృతిలో ఉన్న మహిళలకు ఉన్న గౌరవాన్ని, మాతృశక్తి పట్ల ఉన్న సమర్పణను ప్రతిబింబిస్తాయి. ఈ ఆచారాలు, ఈ అనుబంధాలు మన సంస్కృతిని నిలబెట్టే జీవనశైలిగా కొనసాగుతున్నాయి. ఇదిగో ఈ విధంగా బోనాల పండుగ ఒక్కసారి బోనం పెట్టి అమ్మవారిని పూజించే ఒక రోజుకే మాత్రమే పరిమితం కాదు. ఇది ఒక మాసం పాటు సాగే మాతృశక్తి సందడి. ఇది ఆడబిడ్డల ఆత్మగౌరవానికి ప్రతీక. తెలంగాణ వీధుల్లో ఆడే ఆరాధనా నృత్యం, ఒక ఊరంతా అమ్మవారి జపంతో ఒక్కటయ్యే కలిసికట్టుగనం. ఈ ఉత్సవం మనకు గుర్తు చేస్తుంది మన మూలాలను, మన దేవతలను, మన భయాలను అమ్మవారి చరణాలలో వదిలేసే ఆధ్యాత్మిక ధైర్యాన్ని. ఒక్కో బోనం ఒక్కో ఇంటి ఆశాభావాన్ని, ఒక్కో ఊరేగింపు ఒక్కో ఊరి ఉత్సవాన్ని ప్రతిబింబిస్తుంది.
జై మాహంకాళి.